హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇంటి వద్ద భద్రతను పెంచారు. మధురానగర్ కాలనీ D81లోని ఆయన ఇంటి వద్ద ఇద్దరు సెక్యూరిటీతో కూడిన అవుట్ పోస్ట్ ఏర్పాటు చేశారు. నగరంలోని చెరువులు, కుంటల్లో అక్రమ కట్టడాల తొలగింపు విషయంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ దూకుడు కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా రంగనాథ్ ఇంటి వద్ద భద్రత పెంచి కట్టుదిట్టం చేశారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇంటి వద్ద భద్రతను పెంచారు. మధురానగర్ కాలనీ D81లోని ఆయన ఇంటి వద్ద ఇద్దరు సెక్యూరిటీతో కూడిన అవుట్ పోస్ట్ ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి రమణ సిద్ధంగా ఉన్నారు. రమణ, చెప్పండి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం.
షీల, మనం చూస్తున్నాం చాలా రోజులు అంటే ఈ మధ్యకాలంలో మనం ఈ అక్రమ నిర్మాణాలు కూల్చివేత అనేది ఒక హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే హైదరాబాద్ లో చెరువుల్లో అన్ని కూడా అక్రమ నిర్మాణాలు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ సంబంధించిన మాఫియాకి సంబంధించి ఎక్కువ ఉంటాయి. సో దీనికి సంబంధించి ఒత్తిళ్లు కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే హైదరాబాద్ కమిషనర్ ఉన్నారో రంగనాథ్ చాలా దూకుడుగా ముందుకెళ్తున్నారు. ఈ కూల్చివేతలకు సంబంధించిన ప్రక్రియను అంటే ఎవరి మాట కూడా పట్టించుకోకుండా పూర్తి చేస్తున్నటువంటి కొన్ని వార్తలు వింటూ ఉన్నాం. ఈ క్రమంలో ఇటు మాఫియా వల్ల కావచ్చు, లేదంటే ఇంకా వేరే నేరస్తుల వల్ల కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రస్తుతం అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంత ఆయన భద్రతను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అయితే ఆయన ఇంటి వద్ద, ఆయన నివాసం వద్ద భద్రతను పెంచింది. అందులో భాగంగానే ఆయన ఎక్కడైతే మధురానగర్ కాలనీలో ఉంటారో అక్కడ ఆయన ఇంటి వద్ద ఒక అవుట్ పోస్ట్ ఏర్పాటు చేశారు. అవుట్ పోస్ట్ అంటే కామన్ గా ఐపీఎస్ ఆఫీసర్లకి మామూలు భద్రతతో పాటు ఈ ప్రత్యేకంగా అంటే డీజీపీ స్థాయి అధికారులకు ఉండే విధంగా వారి ఇంటి వద్ద ఈ భద్రత ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ప్రతినిత్యం ఎక్కడొక దగ్గర కూల్చివేత జరుగుతున్న క్రమంలోనే ఈ ముందు జాగ్రత్తలకైతే ప్రభుత్వం సిద్ధమైనట్టుగా మనం అర్థం చేసుకోవాలి. షీలా,
రంగనాథ్ ఏమైనా సెక్యూరిటీ కావాలి అని ప్రభుత్వాన్ని కోరడం జరిగిందా? ఎందుకు భద్రతను పెంచడం జరిగింది? అంటే ఎక్కడైతే అక్రమ కట్టడాలు కూల్చివేస్తున్నారో, ఎక్కడైతే చెయ్యబోతున్నారో దానికి సంబంధించి ఏమైనా బెదిరింపు రావడం కానీ అలా ఏమైనా ఎదుర్కోవడం జరిగిందా?
అంటే సాధారణంగా ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం, కొంతమంది కామెంట్స్ కూడా వింటున్నాం. చాలా పెద్ద ఎత్తున ఇదంతా కూడా ఒక మాఫియా చేతిలో ఉండిపోయింది. రియల్ ఎస్టేట్ అనేది చాలా వరకు మనం శివారు ప్రాంతాలు కూడా చూసాం. అంటే కాల్పుల వరకు కూడా వెళ్ళిన ఘటనలు మనం చూసాం. అంటే కోట్ల రూపాయల వ్యాపారంలో సంబంధించిన విషయం కాబట్టి కేవలం ముందు జాగ్రత్త చర్యగానే ఈ భద్రత పెంపు విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మనం భావించాల్సి ఉంటుంది. రంగనాథ్ కానీ మిగతా ఎవరు కూడా తమ భద్రత కావాలని కోరినట్టుగైతే ప్రస్తుతం మనకున్న సమాచారం వరకైతే లేదు. కేవలం ముందు జాగ్రత్త చర్యలో భాగంగానే, ఎందుకంటే చాలా సున్నితమైన అంశం, చాలా మంది ప్రముఖులకు సంబంధించిన నివాసాలు కావచ్చు, ఆ తర్వాత అంటే ఏవైతే వెంచర్స్ ఇవన్నీ కూడా ఉన్న నేపథ్యంలోనే ఈ ముందు జాగ్రత్త చర్యల భాగంగా ఇంటి వద్ద భద్రత పెంచడానికి మనం భావించాల్సి ఉంటుంది. Sheela.
Right, thank you Ramana.